Guppedantha Manasu సీరియల్కి శుభం కార్డు పడిపోబోతుంది. ఇక రిషి వసుధారలను తెలుగు ఆడియన్స్కి మిస్ అయినట్టే అంటూ సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతున్న పోస్టులతో గ్యామ్ సీరియల్ ఫ్యాన్స్ షాక్కి గురవుతున్నారు. అయితే ఇవన్నీ రూమర్లు మాత్రమే కాదు, నిజంగానే నిజం. గుప్పెడంత మనసు సీరియల్ షూటింగ్ అయిపోయింది. రిషి రీ ఎంట్రీ ఇచ్చింది మొన్న మొన్ననే. వసుధారులు రిషిలు కలుసుకుని సంతోషంగా ఉన్నారు. ఇప్పుడిప్పుడే ఈ కథ గాడిన పడింది. పూర్వ వైభవాన్ని అందుకుంది. రిషి వసుధారులను జంటగా చూస్తుంటే కడుపు నిండిపోతుంది. సీరియల్ అద్దరిపోతుంది. చూసే కొద్దీ చూడాలనిపిస్తుంది. ఇలాంటి టైంలో గుప్పెడంత మనసు క్లోజ్ చేయడం ఏంటి అంటూ గుప్పెడంత మనసు సీరియల్ ఫ్యాన్స్ తెగ ఫీల్ అవుతున్నారు. అయితే నిజంగానే గుప్పెడంత మనసు సీరియల్ శుభం కార్డు వేయబోతున్నారా అంటే మరో 10 రోజుల్లో కాదు, దర్శకుడు కుమార్ పంతం అనుకోవాలే కానీ ఒక్క ఎపిసోడ్తో కథను క్లోజ్ చేసేయచ్చు. ఎందుకంటే రిషి వసుధారులు ఎలాగో కలుసుకున్నారు. రిషి డిబిఎస్టీ కాలేజీలో అడుగుపెట్టేశాడు. ఇక ఎటొచ్చి తేలాల్సింది మను తండ్రి ఎవరైనా. ఆ విషయం మనుకు తెలిసి అనుపమ నోరు విప్పి మహేంద్రనే తండ్రి అని చెప్పేస్తే కథ క్లోజు. ఇక శైలేంద్ర చేసిన కుట్రలన్నీ వసుధార రిషిలు బయట పెడితే ఫణేంద్ర శైలేంద్రని మెడపట్టి బయటికి గెంటేస్తాడు. సో శైలేంద్ర కన్న కళ్ళన్నీ నిజమవుతాయి కాబట్టి, ఆల్రెడీ కళ్ళను కనేశాడు కాబట్టి నిజం తెలిసిన తర్వాత శైలేంద్రని ఫణేంద్ర మెడపెట్టి బయటికి గెంటేయడం గ్యారంటీ. ఇక రంగా ఎవరు అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. కాబట్టి రిషి ప్రాణాపాయంలో ఉన్నప్పుడు అతన్ని కాపాడింది రంగానే. రంగా కూడా రిషి పోలికలతోనే ఉండడం, రిషి కాపాడే ప్రయత్నంలో రంగా కోమాలోకి వెళ్ళిపోవడం, సరిగ్గా క్లైమాక్స్ నాటికి రంగా కోమాలో నుంచి బయటికి రావడం వేరు, రిషి వేరు. ఇద్దరు డ్యూయల్ రోల్ అని చెప్పి రంగా సరోజ్తో ముడిపెట్టేస్తే హ్యాపీ ఎండింగ్ ఉన్నట్టే. అయితే ఇక్కడ విషయం ఏంటంటే గుప్పెడంత మనసు సీరియల్ని ఇప్పటికిప్పుడు ముగించవచ్చును, లేదంటే మరో 4 ఏళ్ల పాటు కథను ముందుకు నడిపే స్కోప్ కూడా ఉంది. రిషి కనిపించకుండా పోయినప్పుడు ఈ కథ సైడ్ ట్రాక్ ఎక్కేసింది. అలాంటి టైంలో కూడా కథను ఎండ్ చేయకుండా జనం ఎంత సీరియల్ క్లోజ్ చేయమని చెప్పినా కానీ గుప్పెడంత మనసుని ఆపకుండా చేశారు. కానీ ఇప్పుడు పూర్వవైభవాన్ని అందుకుంది. రిషి వసుధార కలిసి ఉండడాన్ని ఫ్యాన్స్ ఎంజాయ్ చేస్తున్నారు. ఇలాంటి టైంలో హడావిడిగా సీరియల్ ముగించాల్సిన అవసరం ఏంటని ప్రశ్నలు తలెత్తుతున్నాయి. రీసెంట్గా గుప్పెడంత మనసు సీరియల్ ముగుస్తుందంటూ వస్తున్న వార్తలపై క్లారిటీ ఇచ్చిన స్టార్మా కొత్త కథతో ప్రసారం అవుతుందని చెప్పకనే చెప్పారు. కానీ ఇప్పుడు అర్ధాంతరంగా సీరియల్ ముగిస్తుంటే మాత్రం అది గుప్పెడంత మనసు సీరియల్ ఫ్యాన్స్కి బ్యాడ్ న్యూసే. మొత్తం 4 ఏళ్ల పాటు బుల్లితెర ప్రేక్షకులను అలరించిన గుప్పెడంత మనసు సీరియల్ కథ ముగిసిపోయింది. 2020 డిసెంబర్లో ప్రారంభమైన ఈ సీరియల్ ఇప్పటి వరకు 1150 ఎపిసోడ్లను కంప్లీట్ చేసింది. రిషిగా ముఖేష్ గౌడ నటించగా వసుధారగా రక్షా గౌడ నటించింది. బుల్లితెర క్రియేటివ్ దర్శకుడు కుమార్ పంతం దర్శకత్వం వహించారు. ఈయనే బ్రహ్మముడి సీరియల్ కూడా డైరెక్ట్ చేస్తున్నారన్న సంగతి మనకు ఆల్రెడీ తెలిసిందే. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.